నార్మల్గా ఉండొచ్చు రిలేషను, లేదా ఈ 5 ఏళ్ళు కూడా గందరగోళం ఉంటుంది.
హ్మ్.
మేబీ మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య సంబంధాల పునరుద్ధరణ అంత సులభం నేను అనుకోవట్లా.
ఎవరిద్దరి మధ్య? చంద్రబాబు.
వైసీపీకి నన్ను బీజేపీకి క్రిందటిసారి ఉన్నటువంటి సంబంధాలకి మళ్ళీ పునరుద్ధరణ అంత సులభం కాదు.
బీజేపీకి. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ గ్రూపులోకి దూరిపోయింది తెలుగుదేశం.
హ్మ్.
ఆ దూరిపోయినటువంటి తెలుగుదేశం ఇక దగ్గరికి రానియదు వైసీపీ.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఒకవేళ వైసీపీ గెలిచినా ఏదో కొర్రీలు పెట్టించి ఇబ్బంది పెడతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
jagan కి విరక్తి కలిగి యాంటీ మోడీ అయ్యి అప్పుడు అతను కాంగ్రెస్ వైపుకి వెళ్తే అప్పుడు jagan ని మోడీ చేత తొక్కించాలన్నటువంటి వీళ్ళ ఉద్దేశం.
హ్మ్.
ఇతనికి ఆ ట్రాప్ తెలుసు కాబట్టి మోడీకి అగనిస్ట్ ఏం కాడు, ఇతను పని చేసుకుంటూ పోతాడు అంతవరకే.
అవును. అదే అంటున్నాను. హ్మ్. ఒక సాఫ్ట్ కార్నర్, ఒక సాన్నిహిత్యం ఉంది ఈ రోజు వరకు అనేది. అది ఇలాగే ఉంటదా? రేపొద్దున్న అధికారం కోల్పోతే ఒక్కసారిగా సీన్ రివర్స్ అయిపోద్దా కేంద్రం బీజేపీ నుంచి?
అధికారం కోల్పోతే అసలు ఎందుకు పట్టించుకుంటారు వాళ్ళు? నీ దగ్గరే ఇన్ని ఉన్నాయి కాబట్టి లెక్క.
హ్మ్. హ్మ్.
అధికారం పోయినప్పుడు చంద్రబాబుని పట్టించుకున్నారు వాళ్ళు. ఈయనంతటి ఈయనే బతిమలాడుకుంటూ పోలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే బీజేపీకి వైసీపీతో ఒక అవసరం ఉంటుంది.
హ్మ్.
11 దాకా వీళ్ళకు ఉన్నాయి కదా రాజ్యసభ సీట్లు, వాటి విషయంలో ప్రాబ్లం లేదు.
హ్మ్. అవును. అవును. అదే అంటున్నాను. అక్కడ వీళ్ళ సపోర్ట్ అవసరం ఉంటది కదా కేంద్రానికి.
అవును, అయితే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఇట్లాంటి వాటి విషయంలో ఖచ్చితంగా ఇష్యూ డిస్ప్యూట్ వస్తుంది వీళ్ళిద్దరి మధ్యన.
హ్మ్. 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 పైగా ముస్లిం ఓట్ బ్యాంకు ఇటే ఉంది అనేది కూడా ఒకటి.